ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 29 శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొని వస్తుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు, సమయపాలనకు, ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అయితే ఇక అంశంలోకి వస్తే గనక నవంబర్ 29 శనివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో వీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకోబోతున్నారు. కుల వృత్తులు చేసేవారు కానివ్వండి, ఇతరితర ఏ పనులు చేసేవారైనా సరే ఆ పనుల్లో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే మీడియా రంగంలో వర్క్ చేసే ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఒక విజయాన్ని అందిపుచ్చుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులు చేస్తున్న వారికి కలిసి వస్తుంది. వ్యాపారదాయకులకి కూడా శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా మీరు కొత్త నిరాశకు లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి తగ్గించుకోవడానికి మీరు యోగా, మెడిటేషన్ చేసుకోవడం ఉత్తమం ఫలితాలని అందిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఒక ఫోన్ కాల్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అది మీ యొక్క బంధువుల నుండి కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుండి కావచ్చు. అంటే ఒకప్పుడు నెంబర్గా ఉండి విడిపోయిన వ్యక్తుల నుండి కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట ఉండే వ్యక్తుల నుండి కావచ్చు. ఒక స్త్రీతో మాట్లాడాలని, తనతో మీరు కొన్ని విషయాలను చర్చించాలని అనుకుంటున్నారు. కానీ వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియదు. ఈరోజు అనుకోకుండా ఆ స్త్రీనే మీకు ఫోన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన విషయాలు తీసుకోవడంలో ఆ ఫోన్ కాల్ మీకు ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యారాశి వారికి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేయడం మాత్రమే కాదు, తులసి కోట దగ్గర కూడా ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, 2025 సంవత్సరం నవంబర్ 29 శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు. ఏ స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ కాల్ చేస్తుంది. ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొని వస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.